ఏమి రాజమంత్రి
నువ్వు ఏమి రాజమంత్రి ఈ పూజ్యవరు చేస తండ్రి.
ఏమి రాజమంత్రి
అవును ఇమ్మయ్యలో బల బాలు లేదు ఇమ్మయ్యలో బల ఇమ్మయ్యలో బల ఇమ్మయ్యలో బల బాలు లేదు నీకు తగలుతుంది.
బాలయేలు బాలయేలు ఏమి
అవును ఇమ్మయ్యలో బల బాలు లేదు నీకు తగలుతుంది.
నిమ్మయేను మన బాలచంద్రుని నేను చూస్తుంది.
ఒరే మంత్రివరా, ఏం మాట్లాడినా ఇప్పుడు?
మహారాజా, ఆ బాలు తీసుకోవద్దు కదా
ఒరే మంత్రి, దుంపకూడదని నాతో మించి పలికెదావా?
మహారాజా.
దుమ్మ దూరగాను నాతో మెచ్చగలవా?
దుంపకూడదని నాతో మించి పలికెదావా?
దుమ్మ దూరవాను నాతో దూరవెచ్చవా?
అంకితముగా సూర్యుని బట్టి అంకితముగా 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 సూర్యుని బట్టి హతమును గావింతో.
అంకితగాను దూరన బట్టి హతముగాను.
ఒరే మంత్రివరా, నీవు దుంపకూడదని నాతో ఎదురు మాట్లాడతావు ఎందుకు నువ్వు?
మహారాజా, ఇష్టముడు పాపం తట్టాడు కొడుగా.
ఎట్టరా ఎట్ట
ఏం పాపం చేసింది చెప్పరా?
ఎట్లా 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 తగులుతారా? వాడు నా రాజ్యానికి అధిపతుడైన వాడు ఎలా చెప్పిండ్రా బ్రాహ్మణుడు?
బ్రాహ్మణుడు చెప్పిండా? బ్రాహ్మణుడు చెప్తే కొన్ని తప్పులుంటాయి కాదు
తప్పులుంటాయా? అయితే గోసేకుండా కొట్టాలి బ్రాహ్మణుడు.
అంటున్నావా?
అవును.
గతి మానిన వాణ్ణి తప్పుడు అతి పాపము సొమ్మి.
గతి మారిన వాణి అది పాపము సుమ్మే.
గతి మాలిన వాణ్ణి తప్పుడు అతి పాపము సొమ్మి.
ఆ గతి మారిన వాణి అది పాపము సుమ్మే.
సతతముల పాపమును సవరించుట కాది కాదు సొమ్మి.
ఆ గతి మారిన వాణి అది పాపము సుమ్మే.
ఏం మాట్లాడావు రాబోయ్?
పాలు చంపుతాడు, పాటి కాదు కదా నీకు
పాటి కాదంటున్నావా? ఒరే ఒరే మంత్రి, ఏయ్ నాదు రాజ్యమునకు వాడు నాయకుడవుననుచో.
మహారాజా.
నాలుగు రాజ్యములకు
నాదు రాజ్యమునకు వాడు నాయకుడవుననుచో.
నాలుగు రాజ్యములకు వాడు నాయకుడగుననుచో.
ముదము తోడుతా బ్రహ్మలోత్తముడు, ముదము తోడుతా బ్రహ్మలోత్తముడు, ముదము తోడుతా ముదము తోడుతా బ్రాహ్మణోత్తముడు ముందు చెప్పలేదా?
బ్రాహ్మణోత్తముడు ఆ ముదము తోడుతా
ముదముదు
ఒరే మంత్రి,
బ్రాహ్మణోత్తముడు ముందు చెప్పలేదా?
చెప్పలేదా?
ముదము తోడుతా బ్రాహ్మణోత్తముడు ముందు చెప్పలేదా?
ముదము తోడుతా బ్రాహ్మణోత్తముడు ముందు చెప్పలేదా?
ముదముద ముందు చెప్పలేదా?
రాజేంద్ర
ఒరే మంత్రి, ఆ బ్రాహ్మణి తలగొట్టాలనా నీ తలగొట్టాలనా, లేకపోతే ఆ పిల్లగాని తలగొట్టిస్తావను?
ఆ బ్రాహ్మణుడేమన్నా విప్రుల మాటలను మీరు వినబోకుడు సుమ్మి.
ఇప్పుడు మాటలు
విప్రుల మాటలను మీరు వినబోకుడు సుమ్మి.
ఇప్పుడు
అయ్యో అప్పడాలు వడియాలు వారును తప్పక తినువారు.
అప్పడాలు వడియాలు నీకన్నా తప్పడాలు నీకు.
మంత్రివరా, ఏమిరా బ్రాహ్మణోత్తముడు అప్పడాలు తిన్నట్టు మాట్లాడతారా?
మరి తప్పుడు మాట మాట్లాడింది కాబట్టి బాగా చూసుకోవద్దని చెప్తున్నాను కదా.
అటనా?
విప్రుల మాట దేవబ్రాహ్మణులు
ఒరే మంత్రి, దేవ బ్రాహ్మణులు పలికిన దివ్య వాక్యములురా.
మహారాజా
దేవ బ్రాహ్మణులు పలికిన దివ్య వాక్యములురా.
ఓ దేవా
కాదని పలికిన వారికి ఇంకా నరకము సిద్ధింతో.
కాదని పలికిన వారికి నేడు నరకము సిద్ధించ.
కాదనే పలికిన వారికి నేను, కాదనే పలికిన కాదనే పలికిన కాదనే పలికిన వారికి నేను గట్టిగా సిద్ధింతో.
వారికి నేను, వారికి నేను, వారిని పలికిన వారికి నేను వట్టినాడు.
రాజేంద్ర
ఏడు కాడికి ముక్కలు ముక్కలు నరుకుతా.
చెప్పు చెప్పు ఏందో
నేను చెప్పింది చక్కగా వింటడం ఏం లేదు.
విప్రుల మాటలను మీరు అదే కాదు అని తెలిసినట్టి వారికి ఎన్ని చెప్పనేలా?
అన్ని తెలిసిన వారిని ఎన్ని చెప్పలేరా?
అయ్యో అన్ని తెలిసినట్టి వారికి ఎన్ని చెప్పనేలా?
అని చెప్పలే మానవేను ఎందుకు చెప్పలేరా?
ఆ కన్న సుదుల వల్ల నన్ను చంపుట ఖండించవలను.
అన్ని చెప్పిన మాటలకేమో ఎన్ని చెప్పలేరా?
అన్ని తెలిసిన వారికే ఇంకా ఖండించవలదు.
అన్ని తెలిసిన వాడికి కన్నింటే
రే మంత్రివరా, అన్ని తెలిసి నేను మాట్లాడుతున్నాం రాడని చెప్పి వింటావా అయినవా?
నువ్వు చంపిన నీకు పాపం తగ్గదు కదా.
ఒరే మిత్రమా, పుత్రుడు గడోరి వాడు శత్రుడు నాకురా.
రాజా
పుత్రుడు వాడు శత్రుడు,
ఓ పుత్రుడు గడోరి నాకు శత్రుడు విడోరే.
పుత్రుడు వాడు శత్రుడు
పుత్రుని భవం పొందుగా దూసితే, పుత్రుని భవం పుత్రుని భవం పుత్రుని భవం పొందుగా దూసితే తాత్రికి దొరయగును.
పొందుడాలే పొందుడాలే పుత్రుడి పొందుడాలే దాత్రికే.
ఒరే మంత్రి వాడు నా పుత్రుడు అరవారు, నా పుట్టిన అరవాడు ఎట్లనుకుంటారా వాడు?
రాజా, వాడు పుత్రుడు అనుకోవాలి నువ్వు కదా, సాగుతున్నావు కదా,
ఈ బ్రాహ్మణుడు చెప్పిందేమో అట్ట చెప్పిండు, నువ్వు పుత్రుడని మాట్లాడుతుంది నువ్వు?
చెప్పనందునవా?
అవును.
దొరగాడతడయ్యా, ఆ దొరగాడతడయ్యా నాకు హరిభక్తుడయ్యా,
స్పీకర్ ఆ దొరగాడయ్యా హరి పరమ భక్తుడయ్యా,
దొరగాడతడయ్యా శ్రీ హరి పరమ భక్తుడయ్యా,
ఆ దొరగాడతడయ్యా శ్రీ హరి పరమ భక్తుడయ్యా,
దొరగాడతడయ్యా శ్రీ హరి పరమ భక్తుడయ్యా.
ఆ దొరగాడతడయ్యా శ్రీ హరి పరమ భక్తుడయ్యా.
వాడు
హరి హరి అంటును ఆత్మలో ఇప్పుడు సరించవలేను.
హరి హరి ఆత్మలో ఇప్పుడు సరించవలేను,
హరి హరి అంటును ఆత్మలో ఇప్పుడు సరించవలేను.
హరి హరి ఆత్మలో ఇప్పుడు సరించవలేను.
తగ తగత జంత తగదు.
కదా
ఆయన శ్రీహరి భక్తుడు, ఆయన మాత్రము నువ్వు చంపినా ఆయన లావడు కదా.
వాడు శ్రీహరి భక్తుడైతే నాకేమి, ఎవడైతే నాకేం రా?
అవును.
ఏం మాట్లాడుతున్నావు నాతో నువ్వు? ఒరే మదమున నాకెదురో మాటలు పలికెదవెందుకురా?
మొదలయాని
మదమున నాకెదురో మాటలు పలికెదవెందుకురా?
మొదలను మాటలు పలికెదెందుకురా?
ముదము తోడుతా బ్రాహ్మణోత్తము, ముదము తోడుతా ముదము తోడుతా
ఉదము తోడుతా బ్రహ్మలోకములు బ్రాహ్మణోత్తములు ముదము తోడుతా బ్రాహ్మణోత్తములు
బ్రాహ్మణోత్తముడు ముందు చెప్పలేదా?
ముదము తోడుతా బ్రాహ్మణోత్తములు ముందు చెప్పలేవా?
ఒరే మంత్రివరా, కత్తికొక కండ చేస్తా, ఎక్కువ మించి మాట్లాడినావంటే.
మహారాజా, దొరలేరా మీరు అసలు?
అవును, ఏయ్ మంత్రి కింద మాట్లాడినవాడు మంత్రి లెక్కనే మాట్లాడాలి.
మంత్రులు
ఏమైంది?
తొందరగా పోయి తలవరులను పిలుచుకురా.
ఓ మిత్రమా,
ఆ మహారాజా,
అంతా సభావంత వారంతా వేచేస్తున్నారా?
అందరు చూస్తున్నారు
అంతా మొదలెవరు? ఆ పుట్టించిన బ్రహ్మకు, రక్షించిన విష్ణువులకు, రాజా దాసులకు, మక్కువ తోడు తమము కన్న తల్లిదండ్రులకు, విద్య నేర్పిన గురువులకు, వీరులకెల్ల నమస్కరించదా.
అందరు నీ గురించి చూస్తున్నారు
మిత్రమా, వీరసేనుడనే చందురు నా పేరు చెప్పిన భీతి నొందెరు.
మహారాజా.
నా పేరు చెప్పిన భీతి నందురు.
వీరసేనుడనే ఎందురు నా పేరు చెప్పిన భీతి నొందెరు.
వీరతేరు ధనుమందురు నా పేరు ఇందుడు.
పూరి భక్తులను ఘోర పదంబున,
వీరతేరుకందురా
పూరి భక్తులను ఘోర పదంబున,
యువరటి కోరకయందురా.
కరుణ పైవేసి దండిగా దూతురా.
వీరతేన మరి అందుడు నా పేరు దొరకందుడు.
వీరసేనుడనే ఎందురు నా పేరు చెప్పిన భీతి నొందెరు.
వీరతేన ధనుమందుడు నా పేరు దొరకందుడు.
మంతానమున నాడు భూమి ఎందు దుష్ట
అందారము పూలగా ఉంటారు, అందారము పూలగా
భూమి భూమి నేనుందును.
వీరసేనుడని అందరూ నా పేరు
నా పేరు కూడా తాజెందుడు.
సంతోషమున బాల వంతుడైతేనేమి,
సంతోషము ఫలములైతేనేమి,
సంతోషమున బాల భక్తుడైతేనేమి,
సంతోషము ఫలములైతేనేమి.
భర్త వాడిత వారిని కొట్టి ఓదించదా.
నా పేరు మీద తలమందుడు
పేరు చెప్ప
వీరసేనుడనే ఎందురు నా పేరు చెప్పిన భీతి నొందెరు.
ఇంద్రమందుడు.
వీరసేనుడని అందరూ పేరు చెప్ప
నా పేరు జనమందుడు.
తలడు ఖండించని వాడను తలమున ప్రఖ్యాతి తోడను.
నా పేరు
ఆ తలడు ఖండించని వాడను భూతలమున ప్రఖ్యాతి చూడను. శిలా రక్తము చిల్లుతుండ, శిలా రక్తము చిల్ల వరదిల్లాగా రఘుదు భూజ బలమున కూల్చ
నా పేరు
వీరసేనుడనే అందురు నా పేరు చెప్తే భీతి నొందరు.
నా పేరు
వేములవాడ లక్ష్మీదేవుడై, ధరణి వేములవాడ లక్ష్మీదేవుడై, అరల కంటుని యొక్క మదిలోన దర్శనం
నా పేరు
వీరసేనుడనే అందురు నా పేరు చెప్పితే భీతి నొందరు. నా పేరు
నీ తల్లి తండ్రి నీ నామము నీ పేరు
నా తల్లి అన్న ఎవరైనా లేరు, కానీ నా యొక్క పేరు వీరసేనుడందురు. అవును, వీరసేనుడందురు. మహారాజు వారి వద్దకు పోతున్నాగా ఆ దుష్టమంత్రి మహారాజు మా యొక్క రాజు, అతని వద్దకు నేను పోతున్నాను.
అయ్యా మహారాజా దుమ్ముతుంటున్నాడు నాయన. ఆ కథ కొంచెం
ఓ రాజా, ఇదే 10,000 నమస్కారములు కదా.
చల్లగా వర్ధిల్లుము దీర్ఘాయుష్మాన్ భవ.
నన్ను పిలిపించిన కారణం ఏందో చెప్పు మహారాజా.
చెప్పమంటావా?
అవును,
నీ పేరేమిటి? నీ పేరేమిటి?
నా యొక్క పేరు వీరసేనుడు అందరు కదా.
వీరసేనుడు అంటారా?
అవును,
నువ్వేమేం పని చేసినావు ఇంతకుముందు?
నేనా నీ ఆజ్ఞలో ఉండగా ఎవరు చెప్తే వారి తలను కొట్టేస్తాను కదా.
రైట్ మాట. భలారే భలారే వీరసేన, భలా భలా. వా, నాకు దొరికారా వీడిప్పుడు. వీరసేన చలమేలానక బాల తల కొట్టవలనోయి వీరసేన.
ఓ రాజా,
అయ్యా
చలమేలానక బాల తల కొట్టవలనోయి వీరసేన.
అయ్యా
వీరసేన
ఓ ఏమంటివి?
వీరసేన, వాణ్ణి తలగొట్టుకొని రావాలి నువ్వేమైనా. నేను చూపిస్తా వాణ్ణి.
ఏ బాలుడు, ఎటువంటి బాలుడు అతన్ని తలగొట్ట చూపిస్తావా?
చూపిస్తా చూపిస్తా.
ఎటువంటి బాలుడు ఇటువలే
రెడీ రెడీ, చూపిస్తాను. వన్స్ మోర్.
అటువంటి బాలుడు చెప్పించు రాజమంత్రి.
Once more, once more.
రాజమంత్రి.
వీరసేన, ఒరే వీరసేన, నేను చెప్పిన ప్రకారంగా నువ్వు చేయాలి.
ఓహో రాజా, అవును, ఎటువంటి బాలుడో కదా, అతని పేరు చెప్పు.
అరే మిత్రమా, అంతఃపురం పునాయ బాలుడుండేను వీరసేన.
అతన్ని నేను
అయ్యా అంతఃపురములో
అంతఃపురం పునాయ బాలుడుండేను వీరసేన.
అంతఃపురములో బాలుండేను వీరాసేన.
వాని చెంతకెగియువాని వంతు బాపి రమ్మి, చెంతకెగియువాని
వంతు పిలవానే
చెంతకెగియువాని
వంతు పిలవానే
చెంతకెగియువాని వంతు బాపి రమ్మి వీరసేన.
పిలవానే వంతు పిలవానే వీరాసేన.
ఒరే వీరసేన,
ఆ బాలుని అడవిలోకి తీసుకుపోయాయి అతని తలగొట్టి తీసుకురమ్మంటున్నావా?
అవును, అంతఃపురంలో ఉంటాడు వాడు.
ఆ బ్రహ్మలో
వాని అడ్రస్ చెప్తా, నువ్వు పోయి వాడిని చడన తీసుకొని నడిపించుకొని రావాలి.
అతి బాలుడు ఏమి అపకారములు చేసే రాజమంత్రి. అతి బాలుడు ఏమి అపకారములు చేసే రాజమంత్రి.
అది మాట. బాలుడు ఏమి
తక్కువ శివబాబు పని ఏమి వినావయ్యా రాజమంత్రి.
బాలుడు ఏమి
పట్టుకు పూటకు పని ఏమో అదలు పూడి రాజమంత్రి.
రాజామందే.
వీరసేన, వాడితోటి ఏం పని చంపడానికి అంటున్నావా?
అతని జోలి ఏం పని?
వాడు దరిద్రం ఉండకొడుకు. వాడు ఎక్కడికెళ్ళో పుట్టి వచ్చి నా ఆఖరికి వచ్చిండు వాడు.
ఎక్కడికి వచ్చి మన రాజ్యానికి రాజు అంటున్నావు.
ఒరే వీరసేన, నాది పట్టణము నాయకుడవు వీరసేన. వాడు నాది పట్టణము నాయకుడవు వీరసేన. అయ్యో ముందుగా విప్రోల పలికిరి నాతోటి వీరసేన. ఒరే వీరసేన, అయ్యో
ఓ రాజోత్తమా,
ఒరే వీరసేన, ముందట నాకు బ్రాహ్మణోత్తడు వచ్చి వాడు చెడుతినాను పుట్టిన నా రాజ్యం మొత్తం వాడే పాలిస్తాడట.
ఓ రాజా, ఓ చెడి గడియలో పుట్టిండు, చెడి గడియలో పుట్టి మన రాజ్యానికి అధిపతి అవుతుండు కాబట్టి
అవును అవును, అధిపతుడు కాకబట్టే నాకు కూడా కుమారులు ఉన్నారు కదా, వాని ఎందుకు రానిస్తాను నేను.
అతన్ని తీసుకుపోయి అడవిలోకి తీసుకుపోయి తలపట్టి తీసుకురమ్మంటున్నావు అంతే కదా?
అవును.
ఇంకా చెంబాలకి ఇచ్చా, చెంబాల ముత్తే కరెంటు ఏ గారు ఎక్కడున్నా ఇక్కడ రావాలి.